Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు చెట్టినాడు చికెన్ ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక అరకిలో చికెను, ఒక కప్పు చిన్న ఆనియన్స్, రెండు tomatoes, onion, chillies, capsicum, spring onions, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ముందుగా చెట్టినాడు చికెన్లోకి ఒక మసాలా పౌడర్ తయారు చేసుకోవాలా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత దానిలో గరం మసాలా ఐటమ్స్, దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, సోంపు, మిరియాలు, షాజీరా, రెండు ఎండుమిరపకాయలు, ధనియాలు అన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడే ఒక స్పూను ఎండి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేయించుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అంతా వేగిపోయినవి. చివరగా గసగసాలు ఒక స్పూన్ వేసుకొని బాగా లైట్గా వేయించుకొని ఆపేసి దీన్ని ఒక మిక్సీలో మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అదే చికెన్ chittinaud chicken masala powder. Stove మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న ఉల్లిపాయలు సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు అలాగ వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిల్లీ ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకొని బాగా ఒక నాలుగు నిమిషాలు వేయించుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడే కరివేపాకు కొంచెం వేసుకొని కలుపుకోవాలి.
ఇది వేగుతూ ఉన్నప్పుడే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మసాలా వేగుతుంది. దానిలో అరకిలో చికెన్కి ఈ స్పూన్తో రెండు స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా ఇప్పుడు వేగిపోయింది. మసాలా ఈ రకంగా వచ్చిన తర్వాత మనం దానిలో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెను ఇందులో వేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని దానిలోనే ఒక చిటికెడు పసుపు, కొంచెం కారం, చికెన్లోకి ఒక అర స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో చికెన్ ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి ఇలాగ వాటర్ బయటకు వస్తున్న టైంలో మనము ఒక అరకప్పు వాటర్ పోసుకొని ఫ్లేమ్ హైలో పెట్టుకొని బాగా చికెన్ అంతా బాగా ఉడికేలాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు చికెన్ బాగా ఉడికిన తర్వాత చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చికెన్ బాగా ఉడికిపోయింది. అలా చికెన్ ఉడికిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చెట్టినాడు మసాలా పౌడర్ ఉంది కదా, దానిని దీంట్లో చల్లేసుకోవాలి. అయితే సరిపోతుంది. దీనిలో వేరే ఏ మసాలా పొడులు వేయాల్సిన అవసరం లేదు. జీలకర్ర, గరం మసాలా అన్నీ ఇందులోనే కలిసిపోయి ఉంటాయి. తర్వాత కొద్దిగా కలుపుకొని దానిలోనే ఇప్పుడే ఉప్పు, కారము అన్నీ సరిపడినేమో చూసుకొని కొంచెం తక్కువైతే కలుపుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా అందులో చల్లేసుకొని ఇంకొక కొద్దిగా దానిలో వాటర్ పోసుకొని ఒక అరకప్పు అరకప్పు వాటర్ అందులో వేసుకొని ఉప్పు కారం అన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఇదంతా దగ్గర పడే వరకు సిమ్లో ఉంచి ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి.
చికెన్ బాగా ఉడికిపోయి కొద్దిగా ఆయిల్ బయటకు వస్తున్న టైంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకొని ఒక చిన్న పీసు బటర్ ఇట్లా వేసుకొని బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చివరగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా చల్లుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత చిట్టినాడు చికెన్ రెడీ అయిపోయింది. దీన్ని రైస్తో కానీ చపాతీ రోటీస్తో కానీ తింటే బాగుంటుంది. Thank you.